సంపాదించుకునే డబ్బులన్నీ హాస్పిటల్లకే ఖర్చు అయిపోతాయి. కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలను కూడా దూరంగా చేయొచ్చని మరి కోరుకుంటూ, మరి ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారం అని మా అన్నగారు ఒక మంచి పాట పాడి వినిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందుకే ఇందాక లక్ష్మణ్ చెప్పినట్టుగా మన ఇంటి చుట్టుముట్టు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలియపరచుకుంటూ, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువానగాలము, లేనిపోని రోగాలు తెచ్చువానగాలము, ఇరుగు వీటికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి ధర పోయాల డబ్బులు.
దవాఖానకెళ్ళి ధర ఉయ్యాల డబ్బులు, దవాఖానకెళ్ళి ధర ఉయ్యాల డబ్బులు.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి ధర పోయాల డబ్బులు.
దవాఖానకెళ్ళి ధర ఉయ్యాల డబ్బులు, దవాఖానకెళ్ళి ధర ఉయ్యాల డబ్బులు.
ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు.
చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బలు చేస్తాయి సజీవనం, పాతటైరు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారము, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారము.
ప్లాస్టిక్ డబ్బలు చేస్తాయి సహజీవనం, పాతటైరు కొబ్బరి బొండాలే ఆహారము.
పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారము, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారము.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంచారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంచారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచుతే సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము, లేనిపోని రోగాలు తెచ్చువానకాలము, మురుగునీరు వీటికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారము, ఈగలకు.